Hello friends, welcome back to our channel. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత చర్యలకు ప్రతిగా పాక్ యుద్ధ సన్నాహాలు చేస్తుండగా టర్కీ అండగా నిలుస్తోందనే వార్తలు వచ్చాయి. టర్కీ సైనిక సాయం చేసిందన్న కథనాలపై ఆ దేశం స్పందిస్తూ ఇంధనం నింపుకోవడానికి మాత్రమే తమ విమానం కరాచీలో దిగిందని తెలిపింది. తాము పాక్కు ఆయుధాలు పంపలేదని టర్కీ స్పష్టం చేసింది. అంతేకాక కరాచీ తీరంలో టర్కీ ఓడ అంటూ జరగనున్న ప్రచారానికి చెక్ పడింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో పాటు పాకిస్తానీయుల వీసాలను రద్దు చేసి వారు ఇండియా నుంచి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. పాక్ సైతం ప్రతీకార చర్యలు తీసుకుంది. ఇరు దేశాల సరిహద్దుల్లో భారీగా సైన్యాన్ని మోహరిస్తున్నాయి. దీంతో ఏ నిమిషంలోనైనా యుద్ధం రావచ్చని భావిస్తోన్న పాక్ ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ యుద్ధానికి సన్నద్ధమవుతోంది. ప్రపంచ దేశాలన్నీ పహల్గాం ఉగ్రదాడిని ఖండించగా టర్కీ, చైనా మాత్రం పాక్కు అండగా నిలుస్తున్నాయి. భారత్ దాడి చేస్తుందనే భయంతో పాక్ తన మిత్రదేశాల నుంచి ఆయుధాలను సమకూర్చుకుంటుందని, అందులో భాగంగా టర్కీ సాయం కోరిందని వార్తలు వస్తున్నాయి. ఇంగ్లీష్ మీడియాలో వస్తోన్న కథనాల ప్రకారం ఒక Turkish C one three zero E Hercules విమానం కరాచీలో దిగినట్టు తెలుస్తోంది. ఈ విమానంలో టర్కీ పాకిస్తాన్కు మిలిటరీ కార్గోను తరలించినట్టు తెలుస్తోంది. ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ ఓఎస్ఐఎన్టీ ట్రాక్టర్లు ఓఎస్ఐఎన్టీ ట్రాకర్లు ప్రచురించిన విమాన ట్రాకింగ్ డేటా ఆధారంగా ఈ నివేదికలు వెలువడ్డాయి. ఈ విమానం ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన అరేబియా సముద్రం మీదుగా ప్రయాణిస్తున్నట్లు కనిపించింది. ఇక్కడ మరో ఆసక్తికర అంశం ఏంటంటే పహల్గాం ఉగ్రదాడి రోజు పాక్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ అంకారాలో టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్తో సమావేశంలో ఉన్నారు. పాకిస్తాన్కు సాయం చేసే దేశాల్లో టర్కీ ఒకటి. ఇది ఐక్యరాజ్య సమితితో సహా అంతర్జాతీయ వేదికలపై కశ్మీర్ వివాదాన్ని లేవనెత్తుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే తాజాగా పాక్కు సాయం చేసేందుకు మిలిటరీ ట్రాన్స్పోర్ట్ విమానాలను పంపిందని వార్తలు వచ్చాయి. అయితే టర్కీ అధ్యక్ష కార్యాలయ సమాచార విభాగం మాత్రం ఈ వార్తలను ఖండించింది. టర్కీకి చెందిన ఒక కార్గో విమానం ఇంధనం నింపుకోవడం కోసం పాకిస్తాన్లో దిగింది. ఆ తర్వాత అది తన గమ్యస్థానానికి వెళ్లిపోయిందని చెప్పుకొచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.